పథకం ప్రకారమే హత్య జరిగినట్లు అడిషనల్ డీసీపీ నరసయ్య వెల్లడించారు. భార్యపై అనుమానంతో భర్త వెంకటేశ్వర్లు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. భార్యపై పెట్రోల్ పోసి నిప్పంటించిన కిరాతకుడికి వెంకటేశ్వర్లను గుర్తించిన పోలీసులు నల్లకుంట పోలీసులు అతన్ని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఘటనకు సంబంధించిన అన్ని ఆధారాలు సేకరించి కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
ఎస్ఐ ఉమెన్ ఎస్ఐనా మనం? రండి బాబు. వచ్చేస్తా. వరలక్ష్మి రామ్మ, చైర్ ఉందా? రండి, రండి. అయ్యో. నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు రాత్రి మధ్యరాత్రి సమయంలో భార్యను పెట్రోల్ పోసి అతి కిరాతకంగా చంపిన భర్త అరెస్టు ఈరోజు ప్రెస్ మీట్ చేస్తున్నాం. సో ఇరవై మూడో తారీఖు నాడు రాత్రి పదకొండున్నర సమయంలో కృష్ణ త్రివేణి అనే ఆమె, వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరు కూడా హుజూరాబాద్ నేటివ్ ప్లేస్, నల్లగొండ జిల్లా. సో వాళ్ళిద్దరు కూడా ఒక ten years back love marriage చేసుకున్నారు. ఇతను ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తుండే, డిసీజ్డ్ త్రివేణి అందులో కూలి పనికి పోయే క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వచ్చింది. త్రివేణి క్యాస్ట్ బై మంగలి, అక్యూజ్డ్ ఏదైతే వెంకటేష్ ఉన్నాడో క్యాస్ట్ బై ఎస్సీ మాదిగా. అయినా కానీ ఇద్దరు ప్రేమ వ్యవహారం పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోవడం జరిగింది ఒక పది సంవత్సరాల క్రితం. అనూహ్యంగా వాళ్ళు, ఇతను సెంటరింగ్ పని చేసేవాడు, మ్యారేజ్ అయిన కొద్ది రోజులకే ఇతనికి ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చింది. సంసారం చేస్తూ చేస్తూ ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఎయిట్ ఇయర్స్, ఒక పాప సిక్స్ ఇయర్స్ కూడా వాళ్ళిద్దరికి పిల్లలు ఉన్నారు. గత ఎనిమిది నెలల నుండి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి అతను దూరంగా ఉంటున్నాడు. డిసీజ్డ్ మృతురాలు ఇక్కడ హౌస్ కీపింగ్ దాంట్లో పని చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ ఇక్కడ కిరాయి ఇంట్లో, అద్దె ఇంట్లో కిరాయి ఉంటున్నది. ఇతనికి అనుమానం అన్నట్టు, భర్త ఏదైతే అక్యూజ్ ఉన్నాడో అతనికి అనుమానం, భార్య క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి కొంచెం డ్రంక్ తాగే అలవాటు ఉంది. ఎట్లాగో భార్య దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి భార్యను ఎట్టి పరిస్థితిలో అంతమొందించాలని ఒక ప్లాన్ వేసుకొని ట్వంటీ థర్డ్ నాడు తాగిన మత్తులో పెట్రోల్ కొనుక్కొని, నియర్ బై పెట్రోల్ పంపులో పెట్రోల్ కొనుక్కొని ఆమె మీద పండుకున్న సమయంలో, ఆమె ఇద్దరు పిల్లలతో కూడా పడుకోవడం జరిగింది రూమ్లో. ఆ పడుకున్న సమయంలో తెచ్చుకున్న పెట్రోల్ను ఆమె మీద చల్లి అగ్గిపుల్ల గీసి ఆమెను అంటుపెట్టడం జరిగింది. అతి కిరాతకంగా చంపాడు. సో ఇమ్మీడియట్గా ఆమె అది చూసిన తర్వాత చిన్న పాప చిన్న పాప ఇద్దరు బయట కురుకొచ్చారు. సో బాబుని తీసుకొని ఈ ముద్దాయి వెళ్ళిపోయాడు. నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ తోటి ఇమ్మీడియట్గా పోలీసు పక్కన వాళ్ళు కూడా ఆమెని గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. చికిత్స పొందుతూ ఆమె మొత్తం అన్కాన్షియస్ అయిపోయిన తర్వాతే ఒక మనం షిఫ్ట్ చేసిన ఒక వన్ హాఫ్ అన్ అవర్ లోపలనే ఆమె గాంధీ హాస్పిటల్లో మృతి చెందడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఈ యొక్క భర్తకున్న క్యారెక్టర్ మీద అనుమానంతో భార్యను కిరాతకంగా చంపాడు. సో ఈ కేసులో దర్యాప్తులో అన్ని విషయాలు, అన్ని circumstances, eye witnesses, medical evidence పెట్టి ముద్దాయికి మా నల్లకుంట పోలీసులు జగన్ ఏసీపీ ఓయూ ఆధ్వర్యంలో ఒక special teams inspector Prasad, inspector Ramulu, S I అందరు కలిసి ఒక థర్టీ సిక్స్ అవర్స్ లోపల యాక్చువల్గా ముద్దాయి నేరం చేసిన తర్వాత తప్పించుకునే ప్రయత్నంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రకరకాల ప్రాంతాలకు వెళ్ళటం జరిగింది. సో అతన్ని ఒక థర్టీ సిక్స్ అవర్స్ లోపల పోలీసు బృందం పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో అతి కిరాతకంగా నేరం చేసిన హస్బెండ్కు తప్పకుండా అన్ని రకాలుగా సిస్టమేటిక్ దర్యాప్తు జరిపి అతని శిక్ష పడేట్టు పోలీసు దర్యాప్తు చేస్తుందని తెలియజేస్తున్నాం. అది మనము తప్పు చేశాడని తప్పు చేశాడనే దానికి రిపెంట్ అదంతా ఏముండదు. తప్పు చేశాడు, దర్యాప్తు చేస్తాం, చట్ట ప్రకారం ఆయన మీద చర్య తీసుకుంటాం. ఓకే, థర్టీ సిక్స్ అవర్స్ లోపల ముద్దాయి వాస్తవంగా ముద్దాయి దొరకడం అనుకున్నాం. చాలా వేరబౌట్స్ లేవు, హుజూర్ హుజూర్ నగర్ లేదు, ఎక్కడ కూడా వేరబౌట్స్ అయినా కానీ అతన్ని ఒక థర్టీ సిక్స్ అవర్స్ అరెస్ట్ చేసిన ఏసీపీ, ఆయన ఇన్స్పెక్టర్ అండ్ దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్క ఆఫీసర్కు సిపి గారి తరఫున వాళ్ళకు రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళ డాటర్ కూడా ఇంజూర్ అయింది.
డాక్టర్కి ఏం ఇంజురీ కాలేదు, she was escape.
కానీ వాళ్ళందరూ ఒకటే రూమ్లో ఉంటారు.
ఒకటే రూమ్లో పండుకున్నారు. డైరెక్ట్ ఆమె మీద పోసాడు. బాబు పాప మెలకతోటే ఉన్నారు. సో ఇమ్మీడియట్గా మంటలు వేసే వరకు they came out, బయటికి ఉరికొచ్చేసారు. బాబు బయటకు రాగానే తండ్రి వాడిని నెంబర్ తీసుకొని పోయాడు, పాప బయటకు వచ్చేసింది. ఎక్సెప్ట్ డిసీజ్ వేరే వాళ్ళకి ఎవరికి ఇంజురీస్ లేవు.
ఈ ఇన్సిడెంట్ ఎట్లా బయటకు వచ్చింది సార్? అంటే ఆమె అరవడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు
అరవడం వల్ల వచ్చే చుట్టుపక్కల పాప వచ్చింది, బాబుని తోలుకొని వెళ్ళిపోయాడు ఇతను, రన్ రన్ చేసి వెళ్ళిపోయాడు, అబ్స్కాండ్ అయ్యాడు. పాప బయటకు వచ్చి కేకలేసే వరకు చుట్టుపక్కల వారు వచ్చారు. ఇమీడియట్గా డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది, పోలీస్ రష్ అయ్యారు.
చాలాసార్లు కూడా అమ్మాయి అలా హస్బెండ్ హరాస్మెంట్ చేస్తూ ఉంటే పోలీసులు కంప్లైంట్.
లేదు, మనకి ఇక్కడ లేదు. హుజురా నగర్ హుజురా హుజురా హుజురాబాద్ వాళ్ళది హుజూర్ నగర్ ఏరియా కాబట్టి నల్లకుంట పోలీస్ స్టేషన్లు ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా ఆమె ఎటువంటి ఫిర్యాదు మనకు అందలేదు. డెఫినెట్గా ఫిర్యాదు అందుంటే ఈ సంఘటన మేము అవాయిడ్ చేసేవాళ్ళం. ఇక్కడ మనకు ఎలాంటి ఫిర్యాదు లేదు,
అంబర్పేటలో ఏమైనా కంప్లైంట్ చేసి తల బల కొడితే అంబర్పేట పోలీస్
లేదు అటువంటిది కూడా లేదు, అటువంటిది కూడా లేదు. మరి మా దృష్టికి అయితే రాలేదు, మీరు చెప్పేది కూడా వెరిఫై చేస్తాం. అటువంటి సంఘటన లేదు.
వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు సార్? నల్లకుంట పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఎప్పటి?
నేను అనుకుంటా వీళ్ళు ఒక వన్ ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నారు, కిరాయికి ఉంటున్నారు. దాని ముందు వేరే దగ్గర ఉన్నారు. బట్ మన ఏరియాకు అంతకుముందు కొన్ని రోజులు అక్కడ హుజూర్ నగర్లో ఉన్నారు, దిల్సుఖ్నగర్లో కొన్ని రోజులు ఉన్నారు. ఈయన సెంటరింగ్ వర్క్ చేస్తాడు, ఆమెమో హౌస్ కీపింగ్ వర్క్ చేస్తారు.
ఇది ఒక రకంగా ప్రీ ప్లాన్. ఎందుకంటే ఎయిట్ మంత్స్ నుంచి భార్యతో సపరేట్ ఉంటున్నాడు, మనస్పర్ధలు ఉన్నాయి, ఆయనకు ఒక అనుమానం పెనుభూతం అయిపోయింది. నా భార్య వేరే వాళ్ళతోటి, పక్క వాళ్ళతోటి, వాళ్ళతోటి, మనకు అక్కడ ఉంది ఏంటంటే ఆమె జాబ్కు పోయి వచ్చినప్పుడు వేరే వాళ్ళతో స్కూటర్ మీద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారని కొలీగ్ ఉంటారు కదా, లేట్ అయితే డ్రాప్ చేస్తారని అవన్నీ అనుమానం పెట్టుకొని ఒక పథకం ప్రకారమే చంపాలనే ఉద్దేశంతో పెట్రోల్ తీసుకొచ్చి ఆమెని తగలబెట్టి హత్య చేయడం జరిగింది.
కొడుకుని మాత్రమే తీసుకెళ్ళిండు, కూతురుని కూడా చంపాలనుకున్నాడు.
లేదు లేదు, కూతురుని చంపాలని లేదు ఆయనకు. కొడుకు బయట కురుకు రాగానే ఆయన ఎమ్మటి చేయి పట్టుకొని రన్ చేశాడు. బట్ కూతురు కొంచెం లేట్ వచ్చింది, వన్ టూ మినిట్స్ లేట్ వచ్చే వరకే వీళ్ళు ముందే వెళ్ళిపోయారు. ఆమె పక్క లేన్లోకి వెళ్ళి అక్కడ షౌటింగ్ చేస్తే అక్కడ లో నైబర్స్ అంతా వచ్చి మనకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు డోర్ లాక్ లేదా సార్?
వివాహిత సంబంధం ఉందా సార్? నిజమే.
డోర్ లాక్ లేదా సార్? ఇక్కడ ఆమె పండుకొని ఉన్నది కదా, మామూలుగా ఎవరైనా రా
దగ్గరేసుకున్నారు. ఈయన వస్తారని తెలుసు, ఆయన ఆల్రెడీ ఒక వారం రోజుల సంది వస్తున్నాడు, ఆయన ఇక్కడ ఉన్నాడు, ఈ స్టేయింగ్ here, late అయినా వస్తారని చెప్పి ఆమె డోర్ దగ్గర పెట్టుకొని ఉన్నది, లోపల నుంచి బోల్ట్ పెట్టలేదు.
ఇక్కడ అనుమానం ఏమైనా ఉందా సార్? మనం వ్యక్తం చేస్తాం.
అనుమానం ఆయనకు ఉంటుంది, అనుమానం అనుమానానికి ఏమి హద్దు పద్దు ఉండదు కదా, అనుమానానికి నో లిమిటేషన్స్. నిజంగా అటువంటిది ఏమైనా ఉన్నా కూడా, ఏమైనా అనుమానం ఉన్నా కానీ చంపాల్సినది ఎవరికి కూడా చట్టంలో లేదు. సో చట్ట ప్రకారం ఆయన శిక్షిస్తాం. అనుమానం అనే కోణంలో కూడా చూస్తాం, అది దర్యాప్తు చేస్తాం.
డ్రంక్ డ్రంక్ సార్?
డ్రంక్ తాగి తాగిన అలవాటు ఉన్నది, తాగిన నిషాలోనే ఈ ఈ చర్యకు పాల్పడ్డాడు.
పెట్రోల్ కూడా అప్పుడే
కొనుక్కొచ్చాడు, అప్పుడే కొనుక్కొచ్చాడు. బిఫోర్ ఒక half an hour one hour before ప్లాన్గా కొనుక్కొని తీసుకోవడం రావడం జరిగింది.
పెట్రోల్ పంప్ పైన యాక్షన్ తీసుకున్నారు.
పెట్రోల్ పంప్ అనే యాక్షన్ ఏం తీసుకోము. పెట్రోల్ పంప్ ఎందుకంటే ఆయనకి ఇంటెన్షన్ లేదు కాబట్టి పెట్రోల్ పంప్ వాళ్ళని మేము విట్నెస్గా సైడ్ చేస్తాం. He will become a good witness for this case.
చాలా రోజులుగా కూడా తను ప్లాన్ చేస్తున్నట్టుగా, అంటే చాలా సార్లు కూడా అమ్మాయి పైన అటాక్ చేశాను. వాళ్ళు ఏం చెప్తున్నారు?
అది మన దృష్టికి రాలేదు, పోలీస్ దృష్టికి మీరు చెప్పే ఏదైతే వర్షన్ ఉందో అది పోలీస్ దృష్టికి రాలేదు. మోస్ట్లీ అదే మన హుజూర్ నగర్లో ఏమైనా ఉందో అది కూడా మేము వెరిఫై చేస్తాం. అక్కడ ఒకవేళ ఉంటే దాన్ని కూడా మేము ఎవిడెన్స్గా దీంట్లో కాంక్రీట్ ఎవిడెన్స్గా మేము చేస్తాం.